హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. సుత్తి లేకుండా సూటిగా జస్ట్ త్రీ అండ్ హాఫ్ మినిట్స్లో ఫినిష్ చేద్దాము. అందుకు నేను ముందుగా టూ ఎగ్స్ తీసుకున్నాను. ఇలా కొట్టుకున్నాను. రెండు ఎగ్స్ని ఒక బౌల్లో కొట్టుకొని మంచిగా కలుపుకోవాలి. అలానే అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము ఆనియన్ని సన్నగా కట్ చేసి ప్లేట్లో తీసుకోవాలి. అలానే క్యారెట్ని కూడా కట్ చేసుకోవాలి. అదేవిధంగా బీన్స్ని కూడా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా రెండు పచ్చిమిర్చీలు, అలానే కొన్ని ఎల్లిపాయలు, అంటే రెండు లేదా మూడు. ఆ తర్వాత ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ అయితే వేసుకోవాలి. అలానే ఇప్పుడు మనము కొట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని మంచిగా హై ఫ్లేమ్లో ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసుకున్న క్యారెట్, ఆనియన్, బీన్స్, అదేవిధంగా పచ్చిమిర్చి, అలానే కొన్ని ఎల్లిపాయ ముక్కలు కూడా అంతా మనము వేసుకోవాలి. వేసుకొని ఇదంతా మనము ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోవాలి. అలానే సాల్ట్ కూడా వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా మిరియాల పొడిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక తర్వాత మనము ఇదంతా వేరే ఒక బౌల్లో తీసుకోవాలి. అంటే ఎగ్, క్యారెట్ ఉన్నాయి, ఇదంతా వేరే బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఇందులోనే ఆయిల్ వేసి కొన్ని జీడిపప్పులు వేసుకొని, అదేవిధంగా జీలకర్ర, మిగిలినటువంటి పచ్చిమిర్చి, బీన్స్, క్యారెట్, ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. మనము ముందుగా హాఫ్ ఏమో ఎగ్లో వేసుకున్నాము, మిగిలిన కొంచెమేమో ఇక్కడ వేసుకోవాలి. అలానే సాల్ట్, కారం, ధనియాల పొడి, పసుపు అన్ని కొద్ది కొద్దిగా వేసుకొని మనము ముందుగా పక్కన ఉంచుకున్న ఎగ్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. టమాటా కెచ్చప్ని కూడా నేను కొద్దిగా వేసాను. ఇది ఆప్షనల్ అండి, వేస్తే వేయచ్చు, వేసినా బాగుంటుంది, వేయకున్నా బాగుంటుంది. తర్వాత మనము ముందుగా ఉడికించుకొని మంచిగా చేసుకున్న రైస్ని వేసుకోవాలి. అలానే కొత్తిమీర పైనుంచి వేసుకొని, గరం మసాలా కొద్దిగా పైనుంచి వేసుకొని, ఇదంతా ఒక్కసారి హై ఫ్లేమ్లో మంచిగా అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసేయాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. మన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఒక హాఫ్ లెమన్ని పైనుంచి ఇలా పిండుకొని మంచిగా ఒక్కసారి కలుపుకొని తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. అదేవిధంగా ఆనియన్స్ కూడా కొన్ని వేసుకొని మంచిగా హ్యాపీగా దీన్ని మనం లంచ్లోకైనా డిన్నర్లోకైనా తినేయొచ్చు. Thank you for watching. Please subscribe. Bye bye and take care.